Racharla మండలం అనుముల వీడు గ్రామ ఎలక్ట్రికల్ లైన్ మ్యాన్ వి.సి.హెచ్ రామలింగయ్య 20,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఒంగోలు ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. రాచర్ల మండలం అనుముల వీడు గ్రామంలో ఎలక్ట్రికల్ లైన్ మ్యాన్గా వి.సి.హెచ్ రామలింగయ్య పనిచేస్తున్నారు. ఫిర్యాది పొలంలో ట్రాన్స్ఫార్మర్ బిగించుట కొరకు ఫిర్యాది వద్ద నుండి 20,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా ఒంగోలు ఏసీబీ డీఎస్పీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అతని వద్ద నుండి 20,000 రూపాయలు లంచం డబ్బులు రికవరీ చేసినారు. ACB DSP Shri V Srinivasarao, inspector Shri Seshu, ఎస్ఐలు శ్రీ జేబిఎన్ ప్రసాద్, షేక్ మస్తాన్ షరీఫ్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలానికి చెందిన అనుముల వీడు విలేజ్ గ్రామానికి చెందిన ఇతను వాకా కిరణ్ కుమార్ అనే అతను, వాళ్ళ నాన్నగారు వాకా వెంకట రంగయ్య గారు తను 1 ఎకరా భూమిలో బోరు బావి వేసుకుంటారు. దానికి కొత్తగా ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్ మరియు ఎలక్ట్రికల్ లైన్స్ వేయటానికి అతను ఈ నెల 6వ తారీఖున గిద్దలూరు ఎలక్ట్రికల్ పవర్ ఆఫీస్లో అప్లికేషన్ సబ్మిట్ చేస్తారు. దానికి ఒక నంబర్ కూడా జనరేట్ అవుతుంది. తర్వాత 14వ తారీఖు ఈ కన్సర్న్ లైన్ మ్యాన్ సిహెచ్ రామలింగయ్య గారు ఆయన ఇతనికి ఈ కిరణ్ కుమార్ గారికి ఫోన్ చేసేసి మీరు మీ పొలాన్ని చూపించండి, దాన్ని ఎస్టిమేట్ వేయాలని చెప్పి అడుగుతారు. దాని మీద అతను తన యొక్క పొలాన్ని చూపించేసి త్వరగా ఎస్టిమేట్ చేసి మాకు త్వరగా శాంక్షన్ అయ్యే విధంగా చేయండి సార్ అంటాడు. అన్నప్పుడు ఇతను ఏమంటాడంటే, మీరు మీ పొలానికి ఎస్టిమేషన్ వేసి అలానే శాంక్షన్ తీసుకోవాలంటే ఏఈడి గారితో మాట్లాడి మీరు 20,000 మాకు బ్రైబ్ ఇవ్వాలని చెప్పేసి, లంచం ఇవ్వాలని చెప్పి అతను డిమాండ్ చేయడం జరిగింది. అప్పుడు ఆ సమయంలో అతను ఏమి సమాధానం చెప్పకుండా తిరిగి ఇంటికి వచ్చేస్తాడు. మళ్ళీ ఎగైను 16వ తారీఖు ఇతను మళ్ళీ కలిసినప్పుడు మళ్ళీ ఎగైన్ రామలింగయ్య గారు, లైన్ మ్యాన్ రామలింగయ్య గారు 20,000 ఇతన్ని అతను పని చేయడానికి లంచంగా డిమాండ్ చేస్తారు. ఈ డిమాండ్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ 23వ తారీఖు కూడా సేమ్ ఇది కాన్వర్జేషన్ జరుగుతుందన్నమాట ఈ లంచం గురించి. సో ఇతను లంచం ఉంది పని చేయడు అన్న భావన అతను కలిగి ఈ నెల 27 తారీఖు అతను ఒంగోలు ఏసీబీ ఆఫీస్కి అప్రోచ్ అయ్యి రామలింగయ్య గారి మీద, తన లంచం అడిగిన రామలింగయ్య గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పి మాకు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. దాని మీద మేము ఫీల్డ్ ఎంక్వైరీస్ అన్ని కండక్ట్ చేసుకొని ఈరోజు 30 తారీఖు మేము ఈ అనుముల వీడు ఎస్సీ కాలనీ వద్ద రామలింగయ్య గారు కిరణ్ కుమార్ వద్ద ఈ 20,000 బ్రైబు అతని యొక్క పని ఏది కొత్త ట్రాన్స్ఫారం పెట్టి ఎలక్ట్రికల్ లైన్స్ వేసే విషయంలో బ్రైబ్ యాక్సెప్ట్ చేయగా అతను పట్టుకోవడం జరిగిందనమాట. ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి నెల్లూరు కోర్టులో, రేపు నెల్లూరు కోర్టులో హాజరుపరుస్తాం.